భారత విద్యా చరిత్ర మరియు వివిధ కమిటీలు కమిషన్లు. వేద విద్య విధానంలో విద్యార్థికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత విద్యార్థి దశ ముగిసేటప్పుడు నిర్వహించే ఉత్సవం? జవాబు సమావర్తనం.
విద్యా విధానం నాటి విద్యా ప్రణాళికలో లేనిది? శరీర ధర్మశాస్త్రం. పారిశ్రామిక విద్య, వృత్తి విద్యపై ప్రత్యేక శ్రద్ధ వహించిన విద్యా విధానం బౌద్ధ విద్యా విధానం. బౌద్ధకాలం నాటి విద్యా విధానంలో ఉపాధ్యాయుని యొక్క అర్హత? జవాబు సకల శాస్త్రాల పండిడై పండితుడై ఉండాలి. పది సంవత్సరాలు సన్యాసిగా ఉండాలి. పూర్తి ఆరోగ్య విషయాలు తెలిసి ఉండాలి. ఇస్లాం విద్యా విధానం యొక్క లక్ష్యం? జవాబు ముస్లిం న్యాయ సూత్రాలను తయారు చేయుట, పరలోక ప్రాప్తిని సిద్ధింపచేయుట, ముస్లిం రాజ్యాన్ని పటి పటిష్టపరచుట. బెల్ సిస్టమ్ అనగా గురువు పర్యవేక్షణలో తెలివైన విద్యార్థి బోధించుట. విద్యార్థులు చర్చా పద్ధతి ద్వారా నేర్చుకున్న అంశాన్ని పునశ్చరణ చేసుకోవడం దీన్ని సంబంధించినది. మననం. షాడ్లర్ కమిషన్కు మరో పేరు? కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్. ఉప ఉపనిషత్తులలో పేర్కొన్నట్లు శ్రేయాస జీవిత మార్గం దీనివల్ల సాధ్యం. మంచితనం, ఏకాగ్రత. జ్ఞానార్జనలో శబ్ద రూపానికి అధిక ప్రాధాన్యత ఇచ్చిన విద్యా విధానం వేద విద్య. గోఖలే తీర్మానంలో ముఖ్యమైన అంశం? జవాబు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య. గోఖలే తీర్మానం పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరంలో ఆమోదించిన అంశం? జవాబు ఆరు నుండి పది సంవత్సరాల బాలబాలికలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య. శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఈ క్రింది విశ్వవిద్యాలయంలో వైస్ ఛాన్సలర్ ఛాన్సలర్గా పనిచేశారు. జవాబు ఆంధ్ర యూనివర్సిటీ.